అప్పు తెచ్చి మరీ డ్రోన్ అయితే తీసుకురాకండి. సొంత పైసలు ఉంటే ఇన్వెస్ట్ చేసుకుంటే పర్లేదు, 4 రోజులు నడవకపోయినా పర్వాలేదు, వర్షాలు తగ్గినాకైనా వేరే ఫీల్డ్ ఉంటుంది, కొట్టుకోవచ్చు. కానీ అప్పు చేసి డ్రోన్ తెస్తే మాత్రం.
Friends, good morning. ఈరోజు మర్పల్లిలో మనం అయితే స్ప్రే చేయనీకి వచ్చినాం. యాక్చువల్గా ఫార్మర్ ఏమన్నాడు తెలుసా? రోడ్కి, ఎగ్జాక్ట్ రోడ్కే ఉంటుంది మన చేను అని చెప్పిండు. తీరా వచ్చి చూస్తే ఇంత సంది, ఇంచుమించు ఒక 1.5 కిలోమీటర్ లేదా 1 కిలోమీటర్ ఇక్కడ లోపలికి వచ్చినాం. చూడండి, ఆ బండికి మడ్గార్డ్ తీసేస్తే కూడా చాలా ఇబ్బందితోని ఇంత లోపలికి వచ్చింది. ఇంకా ఇగో మొత్తం బురద, స్టార్టింగ్ నుంచి అట్లానే ఉంది. ఇంక ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే ఇంకా చాలా ఉండే బురద. సో రైతులతోనే ఇట్లుంటుంది వ్యవస్థ. చెప్పుడేమో రోడ్కే ఉందని చెప్తారు, తీరా చూసిన తర్వాత వస్తే సిచ్యువేషన్ ఇట్లా. చూడండి, డ్రోన్ ఎత్తుకొని నడవనికి కూడా వస్తలేదు. ఇక కాలు స్లిప్ అవుతున్నాయి. మళ్ళీ ఈడికొంచి ఆ మూల వరకు పోవాలి మళ్ళీ డ్రోన్ ఎత్తుకొని. ఈడ కాళ్ళు మనిషి నడవనికినే కాళ్ళు జారుతున్నాయి. ఒక్క నిమిషం, నేను ఆర్సీ అండ్ ఒక బ్యాటరీ తీసుకుంటా. ఫ్రెండ్స్, ఆర్సీ అండ్ బ్యాటరీతో కవర్ కూడా తీసుకుందాం. ఈ వర్షం ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. ఒక్క నిమిషం ఆగండి. రైట్, ఆర్సీ, బ్యాటరీ, కవర్ కూడా పెట్టుకున్నాం. చూపిస్తామండి, రోడ్ ఎట్లుంటుందో చూపిస్తామండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనుషులు నడవనికనే ఇబ్బంది అవుతుంది. ఆయన ఫార్మర్ ఏమంటాడు, ఏ రోడ్కే ఉందప్ప, ఒక్క రెండు చేన్లు దాటితే చాలు, బురద గిడద ఏం లేదు, మంచిగా పోతుంది బండి, ఆడదాకా పోతుంది. ఇప్పుడు తీరా చూస్తే మనుషులు నడవనికనే చాలా ఇబ్బంది ఉంది. మొత్తం జారుతున్నాయి, కాళ్ళు జారుతున్నాయి. సో ఆ డ్రోన్ ఎత్తుకొని ఎట్లా పోతారు చూడండి, మొత్తం బురద, మళ్ళీ ఇంత పొదలు, ఇగో చేనులోనే పొదలు ఉన్నాయి. మార్నింగ్ మార్నింగే ఇట్లా అయితే ఆ డే అంతా అప్సెట్ అయిపోతుంది. వర్క్ పైన అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ ఫీల్డ్ ఈ విధంగా అయితే. దీనికి తోడు వర్షం ఒకటి, ఇట్లా వస్తుంది అట్లా పోతుంది, ఇట్లా వస్తుంది అట్లా పోతుంది. అబ్బో.
చూడండి, ఇలా మనుషులకే నడవనికి ఇబ్బంది అవుతుందంటే ఇలా బైక్ వేసుకొని వచ్చినాం. ఫీల్డ్ దగ్గరకు వచ్చేసినాం. చూసిండు కదా, బండ్లు ఏడ పెట్టినాం, ఆడ పెట్టినాం, బండిలు కూడా కనిపించడానికి వస్తలే. వచ్చేసినాం. యాక్చువల్గా వర్షం పడకపోతే మేబీ వస్తుండే కావచ్చు బండి. వర్షం పడి అంతా ఆగమాగం జగన్నాథం అవుతుంది. ఇంకా ఫీల్డ్ రాలేదు. వచ్చేసినాం దగ్గరికి. ఇంకో ఫ్రెండ్స్, ఇదే ఫీల్డ్ మనం స్ప్రే చేయబోయే 2 acres cotton field. Water, drone, farmer అయినా ఇదే field. Okay friends, work start చేయాలి. నేను వర్క్ స్టార్ట్ చేసేలోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye friends.
చూడండి ఫ్రెండ్స్, డ్రోన్కి వచ్చిన తిప్పలు. అంటే బండి ఆడి ఇరకబడ్డది అది. రైతు వాళ్ళ పని అయితే అయిపోయింది. రైతు ఏమో ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు. ఇంగో ఆ నుంచేమో బండి వెళ్తలేదు. ఇగో ఫుల్ వాటర్ పక్కకు, మొత్తం బురద. చెమట చూడండి, ఎంతగానో చెమట వచ్చింది. ఆయననేమో రైతు ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయిండు, కొట్టేసిండు కదా, అయిపోయింది. ఎంత బురద ఉందంటే చేను నుంచి రెండే రెండే చేన్లు దాటితే చేను ఉంటుందని చెప్పిండు. ఇగో ఇగో ఇంకా అసలుకి రోడే కనిపిస్తలే. మళ్ళీ చాలా లాంగ్ వచ్చినాం బండి తీసుకొని. ఆ బండి ఆడికించి వెళ్తేనే లేదు, తిప్పలు పడుతుండు మా మామ. ఇగో మొత్తం బురదనే. ఆడ ముంగడ కూడా బురద. ఒక్కటిగో మడ్గాడ్ తీసేసిన బండికి, అయినా కూడా ఎంత బురద అండి. ఇంత బురదలా ఎట్లా చూసిండ్రా, ఎంత బురద ఆనింది. రెండు సార్లు తీసేయం కాదు, మూడోసారి ఆనింది అది. రెండు సార్లు తీసేసినాం ఆల్రెడీ, ఇది మూడోసారి తీసేయడం. మొత్తం చెమట, ఫుల్ చెమట. పొద్దున నుంచి ఇంచుమించు ఒక 10 ఎకర్స్ అన్న కొట్టేది. ఈ ఫీల్డ్కి వచ్చి ఓన్లీ 2 ఎకర్స్ మాత్రమే ఇప్పటి వరకు స్ప్రే చేసిన. టైం చూస్తే 11 అవుతుంది. వేరే వాళ్ళేమో కాల్ చేస్తూ ఉండ్రు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు. మా సిచ్యువేషన్ ఏమో ఇట్లా ఉంది. ఆడ బండి, ఆ బండి ఆడ ఇరకబడ్డది, ఈ బండి ఇట్లా. ఇంగో డ్రోన్ సెటప్, బైక్.
చూడండి, ఎవరైనా డ్రోన్ తీసుకునే వాళ్ళు ఉంటే ఆచి తూచి అడిగేయండి. ఎందుకంటే అన్ని ఫీల్డ్స్లు చేన్లకే ఉండయి. చేనుకున్న ఫీల్డ్లు అన్నీ మనకు వస్తాయన్నా కూడా గ్యారంటీ కూడా లేదు. ఏంటంటే ఎక్కడ వచ్చినా పోయేటట్టు ఉండాలి. ఈ బురదల కష్టం అనకుండా ఏమనకుండా తిప్పలు పడుతున్నాం అప్పటి నుంచి. 1 అవర్ అవుతుంది ఈ రోడ్లోకి వచ్చి. 1 అవర్ నుంచి అసలు ముందుకు పోతూనే లేదు. ఇంకా మట్టి తీస్తూనే ఉన్నాడు ఆయన పటేల్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా అంటే చాలా రిస్క్ ఉంటుంది డ్రోన్ అంటే. ఏదో యూట్యూబ్లో చెప్పినట్టు పర్ డేకి 20 ఎకర్స్, 30 ఎకర్స్ కొట్టొచ్చు. అది ఎప్పుడంటే ఫీల్డ్ మంచిగా ఉండాలి, ఇట్లా బండి పోయే సదుపాయం ఉండాలి, ప్లస్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకు అన్నీ ఉంటే 20-30 ఎకర్స్ కొట్టొచ్చు. 2 ఎకర్స్కి ఇంత లోపలికి వచ్చినాం, నేను 2 అవర్స్ టైం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ వేరే దగ్గర కొనికే ఇంచుమించు 1 అవర్ పడుతుంది. ఈ డ్రోన్ వేసుకొని మెల్లగా పోవాల్సింది. ఇంత టైంలో నువ్వు డైలీ 30-40 ఎకర్స్ రోజుకి 10-20 వేలు ఏడ సంపాదిస్తావు నువ్వు? యూట్యూబ్లో చూసినవన్నీ కరెక్ట్ కావు. ప్లీజ్ దయచేసి ఒకసారి ఆలోచించి, ఈ ఫీల్డ్లోకి దిగే వాళ్ళు ఒకసారి ఆలోచించి ఈ ఫీల్డ్లోకి దిగండి. అనవసరంగా రిస్క్ చేసుకోకండి. నంబర్ ఆఫ్ బిజినెస్ ఉన్నాయి, ఇది కూడా మంచి బిజినెసే కాదనట్లేదు. కాకపోతే రిస్క్ ఎక్కువ. పోవడానికి రిస్కే, ఫ్లై చేసేటప్పుడు అవతల పక్కల ఇవతల పక్కల చెట్లున్న రిస్కే, ఏమున్నా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే నా చిన్న అడ్వైస్ ఏంటంటే, అప్పు తెచ్చి మరీ డ్రోన్ అయితే తీసుకురాకండి. సొంత పైసలు ఉంటే ఇన్వెస్ట్ చేసుకుంటే పర్లేదు, 4 రోజులు నడవకపోయినా పర్వాలేదు, వర్షాలు తగ్గినాకైనా వేరే ఫీల్డ్ ఉంటుంది కొట్టుకోవచ్చు. కానీ అప్పు చేసి డ్రోన్ తెస్తే మాత్రం మీకు ఫీల్డ్ ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్తేనేమో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వెళ్ళకపోతేనేమో అక్కడ ఇంట్రెస్ట్, లోన్ రీపేమెంట్ అవన్నీ టార్చర్ ఉంటాయి. సో దయచేసి ఎవరైనా డ్రోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే సొంత పైసలతో తీసుకోండి. అండ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెడితే మీకు డ్రోనే కాదు, క్రాప్స్కి కూడా ఎటువంటి సలహాలైనా ఇవ్వగలుగుతా. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.